అరే బిడ్డ, ఈ డేంజర్ రాస్తూనే నాకు రాలా? నన్ను చూస్తే కాకి అరవదు, కుక్క మరగదు, చెట్టు ఊగదు, కరెంట్ ఎలగదు. అలాంటి నాతోనే లొలి చేస్తావురా?
ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. నా పేరు బ్లేడ్ బాబ్జీ. నా పేరు వింటే కాకి అరుస్తుంది, కుక్క మురుగుతుంది, చెట్టు ఊగుతుంది. కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు.
ఏం జరిగింది?
చూస్తే కనబడ్డంలా మర్డరు.
ఎవరు చేసి ఉంటారు?
అదే మనం కనిపెట్టాల్సింది.
Mister constable, that is too much. ఎక్కడి వాళ్ళక్కడే ఉండిపోండి.
సార్ ఏమైంది?
మర్డర్.
మడ్రా? పట్టపగల 10 మందిలో మడ్రా?
పట్టపగలు కాదు, మిడ్ నైట్ ఎవరూ లేనప్పుడే.
దేంతో చేశాడంటారు?
బ్లేడు
బ్లేడా? మడ్రలు కూడా మరీ ఇంత చీప్గా చేస్తున్నారా?
కాదు, కాస్ట్లీ 25 లక్షలు.
25 లక్షలా? ఒక్క మడ్ర చేస్తే 25 లక్షలా? నేను డిగ్రీ చదివి 1000 రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను. ఒక్క మడ్రకు అంత డబ్బా?
చేస్తావా?
అమ్మో.
చూసింది చూసినట్టు చెప్పండి, పోలీసులకు హెల్ప్ చేయండి, నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి. అద్భుతమైన అవకాశం. మీలో మర్డర్ చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషను, వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను. వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ, వాడి హైట్ చెప్తే ఫ్రిజ్, ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్, వాడిని పట్టి ఇస్తే 2 లక్షల డబ్బులు లేక ఒక మారుతి కారు.
సార్ నేను చూసా.
ఎక్కడ చూసావురా? చెప్పు, ఎక్కడ చూసావు?
సార్ సార్ అతను కాదు, ఆయన
ఓ కమాన్.
నిజంగా?
ఉత్తుత్తునే మరి టీకి కూడా డబ్బులు లేవు బాబాయ్.
అందుకని
ఆ ఎస్ఐ గారు మరీ ఎర్రంగలప్పలో ఉన్నాడు, ఆయన క్యాష్ చేసుకుందామని. నమస్తే సార్.
నిజంగా వాడిని నువ్వు చూసావా?
నిజంగానే చూశాను సార్.
ఓ, ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను, గోల్డ్ మెడల్ కొట్టేస్తాను. పదా స్టేషన్కి.
సార్ పోలీస్ స్టేషన్కి ఎందుకు సార్? మీరు నేను హంతకుడిని చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి, ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది.
అది నిజమే రోయ్.
సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను, వెంటనే మీరు హంతకుడిని పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి.
ఓ, నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడుంటే చాలు. నీ పేరేదైనా సరే ఇక నుంచి నువ్వు నాకు భారతీయుడవు, నా అపరిచితుడవు.
యా అలాగే సార్, ఇక నుంచి నేను మీకు సుపరిచితుణ్ణి.
ఈ ప్రాసలు మానేసి వాడు కనపడగానే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఓకే?
అలాగే సార్. సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి, ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే?
I see.
Cell ఫోన్కి టెండర్ పెట్టాడు.
సార్ నా దగ్గర సెల్ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు సార్.
నా ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు. ఇదిగో 5,000 తీసుకో, సెల్ ఫోన్ కొనుక్కో.
Thanks అండి. కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి.
అంటే బిల్లు వస్తే కూడా చెప్తావా?
సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా?
అబ్బో
Shut up.
All the best.
Thank you sir.
Mention not.
అయ్యో 5,000.
కూర్చో. వాడి చావు నీ సెల్లకొచ్చింది. Lucky fellow.
Thank you
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
Shut up. నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అసలే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్లో ఉంటే.
5,000 ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్. ఎంత మాట అన్నారు సార్.
సునీల్
ఆఫ్టర్ ఆల్ 5,000 కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్? నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి. అందుకే ఇంత లేట్ అయిందండి, అందుకే లేట్ అయింది
ఎదుగో నువ్వు ఏడో బాగా, నువ్వు ఏడిస్తే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్. మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్గా, స్కూటర్ కొనుక్కు.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what, అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్తో సరిపెట్టుకో. ఓకే.
అలాగేనండి.
Excuse me, murder investigation ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్. పబ్లిక్ అంటే నాకు respect, because we are for the public, by the public, to the public. <laughs> రండి కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. <laughs> సాక్ష్యం చాలా స్ట్రాంగ్గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు. నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు?
పొడుగ్గా తెల్లగా ఉంటాడు
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ <laughs> చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్గా ఉన్నారు.
సార్.
ఎస్.
నేను అంతకంటే ఫాస్ట్గా ఉంటాను సార్. మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర ఉంచుకోండి సార్, వద్దు సార్.
నో నో వద్దు, ఇదిగో ఇదిగో ఈ 5,000 ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
<laughs>